హాయ్ అండి, ఈరోజు మీ ఎదురుకి కర్బూజాకాయ పట్టుకుని వచ్చేసానండి. ఖర్బుజా పండు చాలా మంచిదండి. వేసవకాలం అనేసరికి సలవ చేస్తానమాట. మనం ఇది జ్యూస్ తీసుకుని చక్కగా చేసుకుంటే బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా కూడా. అందులో సోడియం కూడా తగ్గిన వాళ్ళకి కూడా మంచిదంటండి. ఇది ఎండలో గట్ట తిరిగి వచ్చిన చెమటలు అవి బాగా పెట్టేస్తుంటాయి చూడండి. అలాంటప్పుడు ఒక గ్లాస్ జ్యూస్ తాగితే మనకి చాలా మంచిదన్నమాట. ఎవరికైనా చాలా చాలా మంచిది. మనం ఇది ఇంకా శుభ్రంగా సెక్కేసుకుని ముక్కలు కట్ చేసుకుని ఏమేమి కలుపుకుంటే బాగుంటుందో మీకు చూపిస్తాను చూడండి. మనకి ఇదిగోండి, నేను కర్బూజా కాయ సెక్కేసాను. అలాగే ముక్కలు కూడా కట్ చేసాను. లోపల మన గింజలో జ్యూస్ తోటి వస్తుంది కదండి మనకి, ఇదిగోండి అవి కూడా మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని మనం కొంచెం చేతితో కొద్దిగా ఇలాగలాగా అనేసి కొద్దిగా వాటర్ వేసి వడకెట్టేయండి. దాంట్లో కూడా జ్యూస్ వస్తుంది మనకి. ఆ జ్యూస్ కూడా ఇందులో కలిపేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా బెల్లం వేస్తానండి ఇందులోని, చాలా బాగుంటుంది అనమాట. ఒక పావు గ్లాసు పాలు పోసి మనం జ్యూసర్లో మిక్సీ జ్యూసర్లో కూడా వేసేసుకుని జ్యూస్ కొట్టుకుందాం. మనం ఇందులో వేసేసుకున్నాం. అలాగే బెల్లం, మనం ఇందులో పాలు కలిపి మనం కొట్టుకుని మిక్సీ కొట్టేసుకుంటాం. ఇదిగండి, మనకి మిక్సీ కొట్టేసి తెచ్చేసుకున్నాను నేను. వడకెట్టి దాంట్లో కూడా పోసేస్తున్నాను అనమాట. ఈసారి మనం ఇది వడకెట్టేసుకుని గ్లాసులో పోసుకుందాం. మనం ఇది వడకెట్టేసుకున్నాం. ఈ పిప్పు వచ్చేసింది. గింజలు ఉన్నాయి కదా మనకి, ఈ గింజల్లో కొద్దిగా వాటర్ ఇలాగ అనుకుని మనం ఇలా పోసుకుని ఇలా వేసుకుంటే చక్కగా ఇందులోది కూడా జ్యూస్ మనకు వచ్చేస్తుంది. స్వీట్గా బాగుంటుంది అనమాట. ఇది కూడా ఇందులోకి వడకట్టేసుకుంటే మనం ఈ జ్యూస్ పైన కొద్దిగా బూస్ట్ కూడా వేసుకుంటే మంచి స్మెల్, మంచిగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి కర్బూజా జ్యూస్. ఇది మనం తయారు చేసుకునే విధానం చూపించాను కదా. పంచదార కన్నా బెల్లం కూడా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను పైన అయితే బూస్ట్ వేసానండి. మనకి వేసవకాలం చాలా బాగా పనిచేస్తుంది. మనకి బీపీ, లో బీపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. చెమట బాగా ఎక్కువ పెట్టేసి నీరసం వచ్చేస్తుంటుంది కదా, అలా రాకుండా ఉంటుంది అనమాట. మనకి కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే తాగేయచ్చు. చాలా బాగుందండి. మీరు కూడా ఇలా చేసుకుని తాగండి, చల్లగా ఉంటుంది అనమాట వేసవకాలం. ఆరోగ్యానికి ఆరోగ్యం. టీలు కాఫీల కన్నా ఇలాంటి జ్యూసులు తాగితే చాలా బాగుంటుంది. ఓకేనండి, బాయ్ అండి. చూసి మళ్ళీ మీరు లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ బాయ్.